నెల రోజులలో కాంగ్రెస్ పాలనలో వచ్చిన అద్భుతమైన మార్పండి. చూడండి చూడండి, నేడే సినిమా రిలీజ్. మళ్ళీ ఇంతకు మించిన అద్భుతమైన అవకాశం, కని విని ఎరగని రీతిలో మీకు ఒక సువర్ణ అవకాశం. నేడే చూడండి, నెల రోజులలో కాంగ్రెస్ పాలనలో వచ్చిన అద్భుతమైన మార్పు. 30 రోజుల లోపు జరిగిన ఒక మహా అద్భుతం. అద్భుతం ఏంటి అంటే ఇక చూడురి, రైతు బంధు బంధు, రైతు బీమాకు ధీమా లేదు, ఆసరా పింఛన్లకు బాంచన్, ఆ గ్రూప్ 2 పరీక్షలు వాయిదా, ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రమాదకరం, ఇబ్బందికరం, సామాన్య ప్రజలకు క్యూ లైన్ లో సీఎం ఫ్యామిలీ కాన్వాయిలో. వారెవ్వా, ఇక చూడురా తెలంగాణ ప్రజలు, 30 రోజుల లోపు వచ్చిన అద్భుతమైన పాలనకు సంబంధించి ఇది మేము ముందు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నెల రోజులలో కాంగ్రెస్ పాలనలో వచ్చిన అద్భుతమైన మార్పు ఏంది? రైతు బంధు బంధు, రైతు బీమాకు ధీమా లేదు, ఆసరా పింఛన్ బాంచన్ బిడ్డ ముసలోళ్ళు అంటారు కదా దాన్ని, గ్రూప్ 2 పరీక్షలు వాయిదా, ఆర్టీసీ బస్సు ఏదన్నా ఆటో ఎక్కితేనే ముంగటొక వెనక ఒక ఇద్దరు ముగ్గురు, ముంగట ఒక ఇద్దరిని ఎక్కించుకుంటే ఇద్దరు ముందు కూర్చోవద్దమ్మా, మీరు వెనకనే కూర్చోవాలని ఇదే పోలీస్ వ్యవస్థ చెప్తుంది. మరి వెనక డోర్లను పట్టుకొని ఆ తర్వాత టాప్ పైన ఆ తర్వాత స్టెప్స్ ఎక్కే బ్యాక్గ్రౌండ్ బస్సు ఎక్కుతాడు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రమాదకరమా కాదా? ఇక అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఇది నెల రోజులలో అద్భుతమైన మార్పు కాంగ్రెస్ లో వచ్చింది అని చెప్పడానికి నేను తీసుకొచ్చిన నిదర్శనాలు, వాస్తవాలు ఇవి గుర్తుపెట్టుకోరు. నేను చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా, వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తానను, అదే చేస్తా.